జమ్మూ కాశ్మీర్లో ఏదైతే వేసవికాల విడిదిలో భాగంగా భారతదేశం నుంచి నలుమూలల పర్యాటకులు అక్కడికి వెళ్ళి వాళ్ళ సంతోషాన్ని తెలియజేసుకోవాల్సిన సందర్భంలో హఠాత్తుగా టెర్రరిస్టులు మరి పర్యాటకుల మీద చేసినటువంటి ఎన్కౌంటర్ దాడి ఏదైతే ఉందో యావత్ భారతదేశం అంతా కూడా చలించిపోతుంది. ఒక ఔన్నత్యానికి, సార్వభౌమాధికారానికి చిహ్నంగా ఉన్నటువంటి భారతదేశం ఇంత సైనిక సిబ్బంది, ఇంత నిఘా సిబ్బంది ఉన్నప్పటికీ కూడా నేటికి కూడా ఇలాంటి అటాకులు జరగడం అనేది మనందరం కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం. ప్రభుత్వాలు, మన ఏ పార్టీని ఇక్కడ మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ కేంద్ర ప్రభుత్వాలు ఒకసారి జమ్మూ కాశ్మీర్లో అటాక్ జరిగిన తర్వాత సరే కోలుకొని మరలా ఇలాంటి ఎన్కౌంటర్లు జరగకుండా, టెర్రరిస్ట్ అటాకులు జరగకుండా అక్కడ నిఘా సిబ్బంది కానీ, సైనిక సిబ్బంది కానీ భారీ మొత్తంలో మోహరించి అక్కడికి వస్తున్నటువంటి పర్యాటకులకి ఒక రక్షణగా, ఒక భరోసాగా కల్పించాల్సిన బాధ్యత కూడా మరి కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. కానీ నేటికి కూడా 370 ఆర్టికల్ వచ్చినప్పటికి కూడా ఈనాడు మరి అక్కడికి వెళ్తున్నటువంటి పర్యాటకులకి భయాందోళనకర పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విషయం మీద యావత్ భారతదేశం కూడా ఆలోచన చేయాలి. కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఆ రాష్ట్రాల అభివృద్ధి, ఆ కేంద్రం యొక్క దేశ అభివృద్ధి కోసం పాటుపడడం ఎంత వాస్తవమో, దేశ ఔన్నత్యాన్ని, దేశ సమగ్రతను, దేశ పౌరులను కాపాడుకునే అవసరం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది తీసుకొస్తున్నటువంటి బడ్జెట్లో మరి సైనిక సిబ్బందికి కేటాయిస్తున్నటువంటి బడ్జెట్ ఏదైతే ఉందో, ఎక్కువ మొత్తంలో ఎక్కడైతే ఇలాంటి ఎన్కౌంటర్లు జరుగుతున్నాయో అక్కడ నిఘా సిబ్బంది, సైనిక సిబ్బందిని మోహరించాల్సిన అవసరం కూడా ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఎక్కడో ప్రయాగరాజు లేకపోతే ఎక్కడో పుణ్యక్షేత్రాల దగ్గర మోహరించాల్సిన అవసరం లేదు. ఎక్కడైతే భారతదేశ భూభాగానికి సంబంధించిన ఇతర దేశ భూభాగం ఏదైతే ఉందో, ఎక్కడైతే థ్రెట్ ఉందో మనకి, అక్కడ సైనిక సిబ్బందిని మోహరించడంతో పాటు ఎక్కడైతే టూరిజం విధంగా కాడ ఇలాంటి అటాకులు జరుగుతున్నాయో అక్కడ కూడా సైనిక సిబ్బందిని పెంచి మరి అక్కడికి వెళ్తున్నటువంటి పర్యాటకులకు ఒక భరోసా ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఎన్కౌంటర్ జరిగినాక తీసుకునే చర్య కంటే ఎన్కౌంటర్లు జరగక ముందే, ఈ టెర్రర్ యాక్టులు జరగక ముందే ఈ కేంద్ర ప్రభుత్వాలు కూడా ఇలాంటి అంశాల మీద కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకొని భవిష్యత్తులో ఇలాంటి ఎన్కౌంటర్ జరగకుండా నిఘా సిబ్బందిని, సైనిక సిబ్బందిని భారీ మొత్తంలో మోహరించి రేపటి నుంచి పోయేటటువంటి భారత పౌరులకి, పర్యాటకులకి ఒక భరోసానివ్వాల్సినటువంటి బాధ్యత కూడా ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. మేమందరం కూడా విశ్వసిస్తున్నాం, కేంద్ర ప్రభుత్వం ఇక్కడి నుంచి అయినా సరే ఇలాంటి ఎన్కౌంటర్ జరగకుండా వారు తగిన చర్యలు తీసుకుంటారని భారత పౌరులు మనందరం కూడా చనిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే వాళ్ళందరూ కూడా మనందరం కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ కోరుకుంటున్నాం. Thank you.